No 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 no. ముందు నా కొడుకు సత్య మీద కొట్టి, మీకు దమ్ముంటే ఆ తర్వాత నా మీద కొట్టండి.
ఆగండి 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 ఆగండి. ఈ నిత్య మీద రంగులు కొట్టాలంటే ముందు నా తమ్ముడు సత్య మీద కొట్టి ఆ తర్వాత రండ్రా. ఎలాండి?
రే ఏంట్రా ఇంత ఓవర్ బిల్డప్ ఇస్తున్నారు? రండ్రా చూద్దాం.
ఆగండి ఆగండి ఆగండి. ముందు మీకు ధైర్యం ఉంటే
ఆగండి. ముందు మీ బామర్ది సత్య కొట్టాక మీకు కొట్టాలి, అంతేగా?
అంతే.
సత్య సత్య సత్య, ఎవరా సత్య?
రే, ఎవడి మీదైతే ఒక్క చుక్క కలర్ కూడా పడలేదో వాడే సత్య.
టైంకి మెడిసిన్స్ వేసుకో, ఆరోగ్యం జాగ్రత్త.
ఓకేమ్మా, సరే అమ్మా.
ఓకే, వెళ్ళొస్తాను.
ఓకేమ్మా,
వస్తాం బాబు, బాయ్ బాయ్ బాయ్.
జాగ్రత్త.
అలాగే.
ఏం రాజకుమారి, కొడుకుని తీసుకుని ఎక్కడికో బయలుదేరినట్టున్నావు?
మా అబ్బాయి డాక్టర్ చదువు పూర్తి చేశాడు కదా, హౌస్ సర్జన్ ట్రైనింగ్కి కర్నూలు వెళ్తున్నాం. ఆ టాక్సీ వాడికి ఒకసారి కాల్ చేయరా.
ఈ టాక్సీ ఎక్కడే ఉంటా అన్నాడే. హలో.
హాయ్, హలో, welcome, నమస్తే. నేను మీ విజిల్ మహాలక్ష్మి. ఈ రోజు పాట వినబోయే ముందు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ చెప్తాను. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ తను కొత్తగా కొనుక్కున్న విల్లాకి సుక్కుపల్లి ప్రసాద్ 11A అని నేమ్ బోర్డ్ ఆర్డర్ ఇచ్చాడు. ఆ నేమ్ బోర్డ్ చేసిన వాడు సుక్కుపల్లి ప్రసాద్ 11Aలో 10 ఏలు పెట్టాను, మిగతా ఒక ఏ ఎక్కడ పెట్టాలని అడిగాడంట. దానికి మా ఫ్రెండ్ చెప్పిన సమాధానం నేను ఇక్కడ చెప్తే అది ఏ అయిపోతుంది. వింటూ ఉండండి మిర్చి 98.3, ఇది చాలా హాట్ గురు.
ఏంటి తిరిగి తిరిగి ఒకే చోటుకొస్తున్నావు? చూసిన షాప్లే మళ్ళీ మళ్ళీ కనిపిస్తున్నాయి.
ఈ ఊర్లో షాపులన్నీ ఒకే మాదిరి ఉంటాయమ్మా.
షాప్లోనే ఒకే మాదిరిగా ఉంటే పర్లా, షాప్లో ఉన్న మనుషులు కూడా ఒకే మాదిరిగా ఉంటారా? తెలియకపోతే ఎవరన్నా కనుక్కుని అలవయ్యా.
సారీ సార్, కనుక్కుంటా. ఇది అమ్మే, కొద్దిగా అడ్రస్ చెప్తా.
Follow me.
అట్నే అమ్మే.
ఏంట్రా దీని గోల? ఇలా అయితే ఈరోజు ఇంకింటికి వెళ్ళినట్టే.
Thank you. కొబ్బరికాయలు ఎంత? రెండు ఇవ్వండి.
ఏ దీంతో పని అయ్యేటట్లేదు, నువ్వు వెళ్ళు, ఇంకెవరన్నా అడుగుదాం.
అంటే తను
ఏం అక్కర్లేదయ్యా, పోని
వెళ్ళవయ్యా.
సరే మేడం, సరే.
పోని, అనవసరంగా టైం వేస్ట్.
నన్ను ఫాలో చేస్తుంటే నాతో పాటు వచ్చేవాళ్ళు.
నీ ఇష్టానికి నువ్వెక్కడ పడితే అక్కడ ఆగుతుంటే నిన్ను ఫాలో చేస్తూ రావాలా?
హలో హలో హలో, ఒక్క నిమిషం. మామయ్య ఫోన్ చేసి చెప్పారు, ఇంటికి కొత్తగా డాక్టర్ ఫ్యామిలీ వస్తున్నారు, వాళ్ళకి పూజ చేయడానికి పూలు, పళ్ళు, కొబ్బరికాయలు ఎక్సెట్రా ఎక్సెట్రా కావాల్సి వస్తుంది, కొని పెట్టమని. బిల్ లోపల ఉంది.
Thanks.
ముందు మీరు సెటిల్ అవ్వండి, తర్వాత సెటిల్మెంట్ చేసుకుందాం.
అబ్బో, ఏమైంది?
మా ఆయన కూతురు అందట్లేదు, చాలా భయంగా ఉండాలి సార్.
తిప్పు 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 తిప్పు, వెళ్ళి పిల్లలు తీసురా.
మా ఆయన అడ్డగానే కాపాడండి సారు.
నోటెల్ పద.
సార్ ఎమర్జెన్సీ రూమ్ ఎక్కడ ఉంది?
ఐసీయూకి తీసుకెళ్ళండి. రహీం తీసుకెళ్ళండి.
సఫికేషన్ ఎక్కువగా ఉంది, వెంటనే ఆక్సిజన్ పెట్టండి.
Don't worry, they'll take care of.
sir ఒక నిమిషం, డెరిఫిలిన్ 1 cc load చేయండి.
బాబు వాళ్ళు చూసుకుంటారు.
సార్
ఇంతకీ మీరెవరు?
I'm doctor సత్య, ఇప్పుడే జాయిన్ అవటానికి వచ్చాను. డీని కలవటానికి వెళ్తున్నాను. మీరు?
Good, I'm Robert, dean of this hospital.
Oh sir Meera?
వచ్చి రాగానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేశారు.
అయ్యో లేదు సార్, సారీ సార్, మిమ్మల్ని కలవకుండానే డ్యూటీలో జాయిన్ అయిపోయాను.
No issues Satya, doctors profession అంటేనే సర్వీస్ కదా, కరెక్ట్గానే చేశారు. కమ్, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
హలో కర్నూల్, నేను మీ విజిల్ మహాలక్ష్మిని. ఇక మీరందరూ ఎప్పటిలాగే పగలబడి నవ్వుకోవడానికి నిన్న నాకు జరిగిన ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ ని మీతో షేర్ చేసుకుంటాను. నిన్న కొత్తగా ఒక పొగర్బోతు తల్లి, చాలా అమాయకమైన కొడుకు హైదరాబాద్ నుంచి వచ్చారు. అడ్రస్ అడిగితే నన్ను ఫాలో అవ్వమని చెప్పాను. ఆన్ the వేలో ఒక చిన్న పర్చేస్ కోసం 4 చోట్లాగాను, 4 కొట్లు తిరిగాను, అంతే. ఇదేంటి మనకి రూట్ చూపించేదని టేక్ డైవర్షన్ అని రాంగ్ రూట్ లో వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చారు. బట్ హాఫ్ అన్ అవర్ ముందే నేను వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నాను. చివరకు నేను పర్చేస్ చేసినవి వాళ్ళ కోసమే అని తెలుసుకున్నప్పుడు ఆ తల్లి కొడుకుల మొహం చూడాలి. ఈ ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో తప్పకుండానే నన్ను ఫాలో చేస్తున్నారు కదా, కానీ నేను కూడా నన్ను ఫాలో చేయని వాళ్ళ
ఓసిదీని దుంపదెగా, నిన్న జరిగింది ఇంతలోనే రేడియో కమ్మేసింది.
సార్ అయినా పోకిరి పిల్ల ఉందమ్మా, తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి చెప్తున్నా.
గురించి ఈ ఆసక్తికరమైన టాపిక్స్ ఒక అద్భుతమైన పాట తర్వాత.
తొందరగా తీసుకెళ్ళండి డాక్టర్ దగ్గరికి. పెళ్లి మాట ఎత్తటమే నేను చేసిన తప్ప. అయ్యా ఎలాగైనా బతికించండి అయ్యా.
సార్ ఏమైంది ఏమైంది?
అయ్యా ఒక్కగానొక్క కూతురు, పెళ్లి మాట ఎత్తగానే విషం తాగింది సార్. ఎలాగైనా మీరు కాపాడండి సార్.
ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి.
అయ్యా మీరే కాపాడాలి సార్.
సార్ మీరు కంగారు పడకండి, నేను చూసుకుంటాను, ఓకేనా? యా don't worry. Treatment ఒకటి చేస్తాను చూడండి.
Okay doctor.
Sister ఆ ట్యూబ్ పట్టరా. అది కాదు పెద్దది, పైన పెద్దదని చూడు. అదే పర్లేదు.
సార్ ఎంత పెద్దది?
ఇదే కరెక్ట్. విషం మెదడు దాకా ఎక్కేసి ఉంటుంది. ఇప్పుడు ఈ ట్యూబ్తో ఎలా తీస్తానో చూడండి. ట్యూబ్ ముక్కులోంచి మెదడులోకి.
ఏంటిది ఇంత పెద్ద ట్యూబ్?
యూట్యూబ్.
ఇంత పెద్ద ట్యూబ్ ముక్కులో దూరిస్తే ఇంకేమైనా ఉందా?
విషం తాగావు కదా, దీంతోనే ట్రీట్మెంట్ చేయాలి. నువ్వు పడుకో.
ఏం చేస్తున్నావు నువ్వు? నిజం డాక్టర్వా నకిలీ డాక్టర్వా?
ఏది నిజమో ఏది నకిలియో ఇప్పుడు నేను చెప్తాను.
అయ్యా ఒక్కగానొక్క కూతురు అయ్యా, పెళ్లి మాట ఎత్తగానే విషం తాగింది సార్.
విషం తాగా అన్కాన్షియస్గా ఉన్నప్పుడు ముక్కు మీద ఏగ వాళ్తే ఎలా ఎలా అనుకోరు. ఎమర్జెన్సీ రూమ్ తీసుకెళ్ళండి. అక్కడే చూసాను ఈ డ్రామా అంతా.
అది మా నాన్న పెళ్లి పెళ్లి అని చిరాకు తెప్పిస్తుంటే ఏదో కొంచెం తాగినట్టు యాక్ట్ చేశాను అంతే.
ఓయ్, పెళ్ళంటే ఇష్టం లేదా లేక నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు ఏం కావాలి?
నీకు పెళ్లి చేయటం యాజ్ ఫాదర్గా ఆయన బాధ్యతే కదా. వాళ్ళు మన కోసం ఎన్నెన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు, వాళ్ళ కోసం మన చిన్న సాక్రిఫైస్ చేయలేమా?
నువ్వు డాక్టర్వా, మ్యారేజ్ బ్రోకర్వా? ఇదంతా మా ఫ్యామిలీ మ్యాటర్, నీకు అనవసరం.
అందరి ఫ్యామిలీ మ్యాటర్లు రేడియోలో చెప్తావు, నీ ఫ్యామిలీ మ్యాటర్కి వచ్చేసరికి ఆఫ్ చేస్తావు.
ఏ వద్దు.
ఒక ప్రియమైన తండ్రి కూతురితో పెళ్లి చేసుకోవాలి అంటే విషం తాగి చచ్చిపోతారా? ఇంకేం మాట్లాడాలి పిల్లలతో ఈ కాలంలో? ఏడికెళ్ళావమ్మా అంటేనే పిల్లల కోపం చేస్తాను సార్. ఇంకేం చెప్తావు అయ్యా ఏమైంది?
సార్? మీ అమ్మాయి వెళ్ళిపోయింది.
అమ్మాయి చచ్చిపోయిందా?
ఇంటికి వెళ్ళిపోయింది సార్.
ఇంటికా సార్? మీరు దేవుడు సార్.
ఓకే ఓకే.
డాక్టర్లు ఇంత అందంగా ఉంటారా? ఈ అబ్బాయి మరి.